Kumbh Mela సమయంలో దేవుళ్ళు సరాసరి భూమి మీదకు వచ్చి భక్తులను దీవిస్తారని పురాణాలు కూడా చెప్తున్నాయి. అయితే గుప్తుల కాలంలోనూ కుంభమేళా నిర్వహించినట్లుగా చరిత్ర చెప్తుంది. మరి అప్పటి రాజులు కూడా ఈ వేడుకను పెద్ద ఎత్తున నిర్వహించేవారట. నది ఒడ్డున పెద్ద పెద్ద ఆలయాలు, ఘాట్లు నిర్మించి పుణ్యస్థానాలకు ఏర్పాటు చేసేవారట. ఈ కాలంలోనే కుంభమేళా స్థానిక వేడుక నుంచి ఓ దేశ స్థాయికి కూడా ఎదిగిపోయింది. 12వ శతాబ్దం తర్వాత దీని ప్రతిష్ట అనేది మరింత పెరిగిపోయింది. అయితే వివిధ రాజ్యాలకు చెందిన రాజులు, చక్రవర్తులు కూడా ఈ వేడుకల్లో పాల్గొని తగిన ఆర్థిక సాయం, వసతి ఏర్పాట్లు కూడా చేశారట. ముఖ్యంగా అక్బర్ కాలంలో అయితే మహాకుంభమేళ కోసం ప్రత్యేక నిధులు, భూ కేటాయింపులు కూడా జరిగాయట. ఆ తర్వాత బ్రిటిష్ పాలన సమయంలోనూ కుంభమేళ ఖ్యాతి మరింత పెరిగిపోయింది. కేవలం సాధువులు, అఖాడాలు మాత్రమే కాకుండా సాధారణ ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనేవారు. 1918లో జరిగిన మహాకుంభమేళలో అయితే మహాత్మా గాంధీ కూడా పాల్గొన్నారట. అయితే ఈ తరహా కార్యక్రమాలు ప్రజల్ని ఏకతాటి మీదకు తీసుకొస్తాయన్న కారణంగా క్రమంగా బ్రిటిష్ ప్రభుత్వం కూడా దీన్ని వ్యతిరేకించింది. పన్నులు విధించి అణగదొక్కే ప్రయత్నం కూడా చేసిందట. స్వాతంత్రం తర్వాత తొలిసారిగా 1954లో తొలి కుంభమేళా అనేది నిర్వహించారు. అక్కడి నుండి ఈ పుణ్య కార్యక్రమం అనేది నిరంతరాయంగా కొనసాగుతుంది. ప్రతిసారి భక్తుల సంఖ్య అనేది పెరుగుతూనే వస్తుంది. ఇక ఆ ప్రాంతం దైవనామ స్మరణతో మార్మోగిపోతుంది. ఎముకలు కొరికే చలిలోనూ నూలు పోగైనా ధరించని నాగసాధువులు, ఏళ్లపాటు కఠిన దీక్షలో ఉండే సాధువులు, అన్ని బంధాలను తెంచుకొని దేవుడి కోసం పరితపించే సిద్ధులు ఇక్కడ దర్శనమిస్తారు. అయితే ఈ అపూర్వ వేడుకను చూసేందుకు రెండు కళ్ళు సరిపోవంటే అతిశయోక్తే కాదు. రోజు మనం టీవీలో చూస్తూనే ఉన్నాం కదా. అయితే 45 రోజుల పాటు సాగుతున్న ఈ మహాకుంభమేళకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏర్పాటు చేసేసింది. ఇక కుంభమేళాలో పాల్గొనే వారి సంఖ్యను ఎప్పటికప్పుడు లెక్కించడంతో పాటు వారికి కావాల్సిన సౌకర్యాలను కూడా ఏర్పాటు చేస్తున్నారట. అండ్ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ దేశం నలుమూలల నుంచి ప్రయాగరాజుకు ప్రత్యేక రైళ్లను కూడా ఏర్పాటు చేశారు. అదనపు విమాన సర్వీసులు కూడా ఉన్నాయండోయ్. అండ్ భక్తులకు తాత్కాలిక వసతి కల్పించేందుకు కూడా 1.6 లక్షల టెంట్లు, 1.5 లక్షల మరుగుదొడ్లు కూడా ఏర్పాటు చేశారు. సబ్స్క్రైబ్ చేసుకున్నారా? బోలెడన్ని విషయాలున్నాయి మరి.